శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక. ఒక్కవారం చాలు బాబు. ధనాధనామని తలుపులు తట్టడం, ఫోను అదే పనిగా మోగుతుంటే ముసుగు పెట్టి సింగిల్ రూమ్లో ఉన్న క్లాస్ 1 ఆఫీసర్ అయినటువంటి పేషెంట్ సహాయకునిగా ఉన్నటువంటి మనిషి కుషన్ పరుపు మీద పడుకొని మెత్తటి రగ్గు ముఖం నిండా కప్పుకొని గాఢంగా నిద్రిస్తున్న వినయ్ చాలా సేపటికి కానీ నిద్ర లేవలేదు. అబ్బాయి అబ్బాయి లేవరా, తలుపులు తెరువు, నా కొడుకులు వచ్చినట్లున్నారు అంటూ పేషెంట్ బెడ్ మీద అతి కష్టం మీద లేచి కూర్చుని అరుస్తున్నాడు రోగగ్రస్తుడైనటువంటి వృద్ధుడు. ముక్కుతూ లేచి ఆ వస్తున్నా అంటూ బద్ధకంగా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. తాను ఉన్నది హాస్పిటల్ అయ్యగారి దగ్గర మంచి కేర్ టేకర్. ముక్కుతున్నా సార్, మీరు ఊరుకోండి సార్ అంటూ తలుపు తెరిచాడు. నలుగురు ఐదుగురు ఒకేసారి లోపలికి వచ్చారు. మేల్ నర్సులు, సిస్టర్సు, వార్డ్ బాయ్లు కోపంగా నుంచొని ఉన్నారు. ఏంటా ఎవడివిరా నీవు, తలుపులు ఎందుకు గొళ్ళెం పెట్టావు? సార్కి ఇంజక్షన్లు ఇవ్వాలి, బ్లడ్ ఎక్కించాలి, మందులు వేయాలి, నువ్వు తలుపులు బిగిస్తే ఎలా అరుస్తున్నారు. మీరంతా సార్ని పొడిచి పొడిచి ఇంజక్షన్లు ఇచ్చి చంపుతున్నారు. సార్ ఆరోగ్యం బాగానే ఉంది, ఎందుకని ఇంజక్షన్లు? సార్ ఏడుస్తున్నాడు, అరుస్తున్నాడు, అందుకే తలుపులు వేశాను. వినయ్ కోపంగా. నువ్వెవడివిరా అంటూ డాక్టర్ వచ్చి ఫైల్ తిప్పి నువ్వు సార్కి ఏమవుతావు అడిగాడు కోపంగా. ఇంతలో సార్ గారి ప్రక్కనున్న ఫోన్ మోగింది. అమెరికా నుండి అదే పనిగా ఫోన్ చేస్తున్న కొడుకులు. వినయ్ ఫోన్ అందుకుని, ఆ ఫోన్ రింగ్ కాలేదండి, అలాగే సార్ బాగా ఉన్నారు, బాగానే ఉన్నారు, ఏం గొడవ లేదు. ఈ నర్సులే ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు పొడిచి పొడిచి ఎక్కడ పడితే అక్కడ పొడిచి రక్తం గారిపోతుంటే చూస్తూ ఊరుకుంటున్నారు అని సార్ ఏడుస్తున్నారు అనుకుంటూ అనేక విషయాలు చెప్పాడు వినయ్. నోర్మి, నువ్వు పేషెంట్ దగ్గర అటెండెంట్వి, పేషెంట్కి ఏ మందులు ఇవ్వాలో ఇంజక్షన్ ఇవ్వాలో మాకు తెలుసా నీకు తెలుసా? ఇలా చేస్తే రేపటి నుంచి నువ్వు ఉండొద్దు అని అంటూ సిస్టర్ ఫైల్ పేషెంట్ తాలూకా వివరాలు ఫోన్ నంబర్లు ఉంటాయి చూడండి ఇటివ్వు అని గబగబా ఫైల్ తీసి ఫారిన్ కంట్రీలో ఉన్న అతని కొడుకులిద్దరికీ ఫోన్లో మాట్లాడారు. ఇలా అయితే పేషెంట్ బ్రతకడు, మీరు అటెండెంట్ని మార్చుకుంటావాలో లేక మీరే వచ్చి చూసుకుంటారో అదంతా మీ ఇష్టం, ఏమైనా జరగరాని జరిగితే పూర్తి బాధ్యత మీది విసురుగా అన్నారు డాక్టర్ల అవతల వైపు. మీరు ఇద్దరు పేషెంట్ యొక్క ఫైనల్ ఫలితం ఏదైనా జరిగితే పూర్తి బాధ్యత మాదే అని మెసేజ్ పెట్టండి, లేకపోతే మాకు మా హాస్పిటల్కి చెడ్డ పేరు వస్తుంది. సీనియర్ డాక్టర్ స్ట్రిక్ట్గా పేషెంట్ కొడుకులకు వార్నింగ్ ఇచ్చారు, లేకపోతే డిశ్చార్జ్ చేసేస్తాం, వేరే హాస్పిటల్ చూసుకోండి. కంగుమంటున్న డాక్టర్ల గొంతులో. అవసరమై కంపెనీ పని మీద చాలా అవసరమై కంపెనీ పని మీద అమెరికా వెళ్ళాల్సి డాక్టర్. సరిగ్గా వారంలో తిరిగి వచ్చేస్తాం. అటెండెంట్ చాలా మంచివాడు, నమ్మకస్తుడు, మా డ్రైవర్ కొడుకు. మా వినయ్కి మేము గట్టిగా చెప్తాం. ప్లీజ్ డాక్టర్, ఒక్క వారం, ఒకే ఒక్క వారం ప్లీజ్. మీరు కాదనుకోండి డాక్టర్, మీరు కాదంటే ఏమైపోతాడు మా నాన్న? హాస్పిటల్ నుండి తీసుకు వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతాడు చెప్పండి ప్లీజ్ అని బతిమలాడి వేడుకొని కేర్ టేకర్ వినయ్తో వెన్న ముద్దలు తినిపించినంత మెత్తగా, అయ్యా బాబు, నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాం, మంచి ఉద్యోగం ఇప్పిస్తాం, ఒక వారం రోజులు నీవి కావనుకో నాయనా, నీ తండ్రి తాత అనుకో, నీకు బోల్డని బహుమతులు తెస్తాము, నీకేం కావాలంటే అవి తెస్తాను చెప్పు, జాగ్రత్తగా హాస్పిటల్ వారు డాక్టర్లు చెప్తున్నట్టుగా నువ్వు నడుచుకో అంటూ కాళ్ళ వేళ్ళ పట్టుకున్నంతగా వారు బతిమలాడసాగారు. సరే, నాకు రోజుకి 5,000 ఇవ్వాలి ఖరాఖండిగా చెప్పాడు వినయ్. 5 కాదు 10 ఇస్తాం బాబు, వెళ్ళిపోతానని మట్టిగా అనమాకు. ఇప్పుడు ఇంత సడన్గా నువ్వు వెళ్ళిపోతానంటే ఒంటరిగా ఉన్న మా నాన్నకు దిక్కెవరు? వద్దురా బాబు, వెళ్ళమాకు. ఒకటే బ్రతిమలాట కన్నీటి గొంతుకులతో అమెరికాలోని కొడుకులు. సర్లేండి, తొందరగా వచ్చేయండి, మీరు వచ్చేసేయండి. అవసరం ఒక్క వారం మాత్రము ఉంటాను, లేకుంటే మీరు రాకుంటే ఎవరినైనా పెట్టుకోండి, నేను వెళ్ళిపోయేది ఖాయం. ఫోన్ పెట్టేశాడు. నర్సులు మందులు వేసి ఇంజక్షన్లు ఇచ్చి బ్లడ్ ఎక్కిస్తున్నారు. రాత్రి పడుకునే ముందు పెట్టినటువంటి ఆహారం నీళ్లతో సహా అలాగే ఉన్నాయి. ఏంటి భోజనం పెట్టలేదా నర్సులు అడిగారు. ఆయన తినందే తినక ఎంతని బతిలాడి చచ్చేది. అతను తినేవాడు నన్ను తినేవాడు, ఆయన నిద్రపోడు నన్ను నిద్రపోనివాడు. పెదవగోవాలి ముసలోడు నాకు దరిద్రంగా దాపరించాడు. అన్నం తినిపిస్తుంటే చేతులు కరిచేస్తున్నాడు, కాఫీ తాగిస్తుంటే ముఖం మీద ఉమ్మేస్తున్నాడు, మందు బిళ్ళలు వేసేస్తుంటే ఉమ్మేస్తున్నాడు నా ముఖం మీద, నన్ను గట్టిగా గిచ్చుతూ మోచపళ్ళతో పొడుస్తున్నాడు. ఈ ముసల పీనుగు ఎప్పుడు చస్తాడో ఏమో నానాయాతన పెడుతున్నాడు. కొడుకులు ఇంకేమి హాయిగా పైనున్నారు, కొడుకులకే లేనిది నాకేంటి ఈ కర్మ. నర్సులు డాక్టర్లు తమ పనులు తాము చేసుకుపోతుంటే సోఫాలో ఓ పక్కగా ఒరిగి నిద్రపోతూనే ఉన్నాడు వినయ్. నర్సులు లేపి, మేము వెళుతున్నాం, గంట గంటకు ఈ ట్యాబ్లెట్లు వెయ్యి, ఆయాసం కానీ ఈ వెకిలి కానీ ఎక్కువైతే బెల్ కొట్టు, వచ్చి చెప్పు, లేకపోతే భోజనం తిన్న తర్వాత మందులు వెయ్యాలి, జాగ్రత్త చెప్తుంటే ఓ ముసలాడు తిండి తినటం లేదు, మందులు వేసుకోవటం లేదు, నేనట్టా సచ్చేది, మీరే మందులు వేసి వెళ్ళండి నాడు ముఖం మీద గుద్దుతున్నాడు. భీష్మించుకున్నాడు వినయ్. వాళ్ళు వెళ్ళి వెళ్ళి వెళ్ళగానే లైట్లు ఆర్పేసి బెడ్ లైట్ వేసి తలుపు గొళ్ళెం పెట్టేసి బెడ్ మీద ముసలాయన మూలుగుతుంటే వారటు వెళ్ళగానే బెడ్ మీద వెచ్చగా దుప్పటి కప్పుకొని రుచిగల ఆహారము ముసలాయనకి పెట్టింది. చక్కగా తినేసి రుచిగలది తిని మిగతాదంతా చెత్తబుట్టలో పడేసి బెల్ కొట్టిన స్ట్రాంగ్ కాఫీ, మంచి నాన్ వెజ్ ఐటమ్స్ తెప్పించుకొని కడుపు నిండా నింపుకొని తిని ముసుగు తన్ని పడుకున్నాడు. మిగిలిందంతా చెత్తబుట్టలో పడేసి. తెల్లారే డాక్టర్లు వినయ్ కోసం వచ్చారు. అమెరికాకు ఫోన్ చేసి మా తండ్రిని మీ తండ్రిని తీసుకువెళ్ళిపోండి, డిశ్చార్జ్ చేసేస్తున్నాం, అటెండర్ అసలు కోఆపరేట్ చేయటం లేదు అంటూ అమెరికాలో ఉన్నటువంటి కొడుకుకి ఫోన్లు చేశారు డాక్టర్లు. సార్ సార్ ఒక్క వారం సార్, ఈ ఒక్క వారం ఇప్పుడు హాస్పిటల్ నుంచి తీసేస్తే ఎక్కడికని పోతాం సార్, ఒంటరివాడు, దయచూపండి, మీ హాస్పిటల్కి డొనేషన్లు ఇస్తాము. 4 రోజులు అయిపోయింది, ఇంకో 3 రోజుల్లో అక్కడ ఉంటాం. రాత్రుళ్ళు వేసే మందులు భోజనం తినిపించడం జాగ్రత్తగా చూడమని వినయ్కి చెప్తాం. ముసలాడు దయతలచండి. అమెరికా కొడుకులు ఫోన్లోనే డాక్టర్ల కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతున్నారు. వినయ్ బియ్యంలో వడ్ల గింజలు తీసేసినట్టు అమెరికా సార్లను తీసి పడేస్తున్నాడు. పూట పూటకు 1000 నుంచి 10,000 వరకు రోజు డ్యూటీ ఛార్జీ పెంచేశాడు. ప్రతిరోజుకి 10,000 ఇవ్వాలని చెప్పాడు. ఏ పూట కా పూట మనీ ఫోన్పే చేయమని చెప్తే, ఏ పూట కా పూట కాదురా, ఒకేసారి వారం 10 రోజులకి 10,000 పంపించేస్తాం, నీకాళ్ళు పట్టుకుంటాం, నువ్వు బాగా తెలిసిన వాడివి, ఇప్పుడు కొత్తవాడు చాలా కష్టం, వాడితో అడ్జస్ట్ కాలేడు, కొంచెం సహకరించు, పగలు నిద్రపో, రాత్రి నీకు కావలసినంత తిను, తింటూ హాయిగా టీవీ చూస్తూ మెలకుగా ఉండరా, ఇలా బతిలాట్లో బతిలాట్లో ముసుగుదన్ని పడుకోవటం మానలేదు. రేపు అమెరికా కొడుకులు వచ్చేస్తున్నారని వర్తమానం వచ్చిందట. ముసలాయన లేచి కూర్చున్నాడు. రేపు అమెరికా కొడుకులు వచ్చేస్తున్నారని వర్తమానం వచ్చింది. ముసలాయన లేచి కూర్చున్నాడు. కూర్చున్నట్టు హాస్పిటల్లో కూర్చున్నట్టు కూర్చున్నట్టే కూలబడిపోయాడు. కార్డియక్ అరెస్ట్, చనిపోయాడు అని డాక్టర్లు డిక్లేర్ చేసేశారు. డాక్టర్లకు ఆశ్చర్యం, అదెలా సాధ్యం? బ్లడ్ థిన్నర్స్, మెడిసిన్స్ దగ్గరుండి అన్ని రకాల మందులు రాత్రి వేయించాల్సిన బ్లడ్ ఎక్కిస్తున్నాము, ఇంజక్షన్ ఇస్తున్నాము, మరి ట్యాబ్లెట్స్ అన్ని మందులు వేస్తూనే ఉన్నాం, ఎలా చనిపోయాడు? కొడుకులు రోధిస్తూ మార్చరీలకు వెళ్లే ముందు అంత రూము ఖాళీ చేసే సమయంలో ముసలాయన బ్యాగ్లో కట్టలు కట్టలుగా మందులు ప్యాకెట్లు డబ్బాలు వాడకుండా అలాగే ఉన్నాయి. ఇంతలో డాక్టర్లు ఆ మందులు చూసి ఆశ్చర్యపోయారు. అర్థమైంది, ప్రతి గంటకు వేయాల్సిన మందు బిళ్ళలు తదితరాలు అలానే ఉన్నాయి. రోజు రాత్రి ఆహారం తర్వాత ఇవ్వమని ఇచ్చిన బిళ్ళలు వేయకుండా నిర్లక్ష్యంగా వినయ్ మూలన పడేశాడని తేలింది. ఆహారం తనకు బాగా తినదగినవి తను తినేసి మిగతావన్నీ చెత్తబుట్టలో పడేశాడనమాట. మందులు మూటగట్టి బ్యాగ్లో పడేసి గురకపెట్టి నిద్రపోయాడని అర్థమైపోయింది. కానీ ఫోన్పే ద్వారా కొడుకులు పంపినటువంటి డబ్బుతో వినయ్ ఫోన్ మాత్రం నిండిపోయింది. వెచ్చగా హాయిగా గుర్రు పెట్టినటువంటి వినయ్కి. రోజులు ఇలాగే ఉన్నాయండి. జాగ్రత్త కేర్టేకర్ల విషయంలో కూడా. సెలవు మరి. MPL times channel.